ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం తినే ఆహారంలో నాణ్యత తప్పనిసరిగా ఉండాలి. ఆహారం విషయంలో అజాగ్రత్తగా ఉంటే ఎన్నో అనారోగ్య ఏర్పడతాయి. అయితే మనం తినే కొన్ని ఆహార పదార్థాల వల్ల గుండె సమస్యలు, బీపీ, షుగర్లు, కీళ్ల నొప్పులు, జీర్ణ సమస్యలు, క్యాన్సర్ సమస్యలు, ఇలా ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. ఒక మనిషి 60 ఏళ్లు బ్రతకడమే కష్టమైపోతుంది. వయసుతో సంబంధం లేకుండా హార్టెటాక్లు వచ్చేస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఒక చిన్న అనారోగ్యం వచ్చినా లక్షల్లో హాస్పిటల్ బిల్లులు అవుతున్నాయి. కాబట్టి మీ జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలంటే మీకు ఉపయోగపడే కొన్ని పురాతనమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఉదయం నిద్రలేవగానే 2 గ్లాసుల నీటిని తప్పకుండా తాగాలి. దీనివల్ల మన లోపల ఉన్న అవయవాలన్నీ శుభ్రం అవుతాయి. అవయవాలు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఆరోగ్యంగా మనం ఉంటాము. మనలో చాలామంది నిలబడి నీరు తాగుతారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడి మాత్రం నీళ్లు తాగకండి. నిలబడి నీళ్లు తాగితే నేరుగా గుండెపైన ప్రభావం చూపుతుంది. కాబట్టి నిలబడి నీళ్లు తాగడం వల్ల గుండెపోటు సమస్యలు, కీళ్ల నొప్పులు, అలాగే గ్యాస్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉదయం ఖాళీ కడుపుతో ఒక చిన్న అల్లం ముక్కను తింటే మీ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అల్లం తినడం వల్ల త్వరగా ముసలితనం రాదని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక టీ స్పూన్ వాము పొడి వేసుకుని తాగితే గ్యాస్ సమస్యలు తగ్గిపోతాయి. అలాగే మనలో చాలామంది నడుము నొప్పి సమస్యలతో బాధపడుతున్నారు. కాబట్టి నడుము నొప్పితో బాధపడేవాళ్లు ప్రతిరోజు ఉదయం 2 ఎండుఖర్జూరాలను తిని గోరువెచ్చని నీటిని త్రాగితే నెల రోజుల్లోనే నడుము నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. ఎముకల్లో ఉన్న గుజ్జు అరిగిపోవడం వల్ల కీళ్ల నొప్పులు, నడుం నొప్పులు వస్తాయి. కాబట్టి బెండకాయను ఎక్కువగా తినటం వల్ల మీ ఎముకల్లో గుజ్జు పెరిగి ఎముకలు దృఢంగా తయారయ్యి మీకున్న నడుం నొప్పి సమస్యలు, అలాగే కీళ్ల నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉంటే వెంటనే ఒక అరటి పండును తినండి. వెంటనే మీ నీరసం తగ్గిపోతుంది. అరటిపండులో ఎన్నో పోషకాలు ఉంటాయి. ప్రతిరోజూ ఒక అరటి పండును తింటే మీ శరీరానికి బలం పెరుగుతుంది. అలాగే ఒక్కోసారి మనకు ఉన్నట్టుండి సడన్గా కడుపు నొప్పి వచ్చేస్తుంది. అలాంటప్పుడు వెంటనే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని తాగండి. మీ కడుపు నొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. అలాగే ఒక్కోసారి సడన్గా వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు 2 లవంగాలను నోట్లో పెట్టుకుని నమలండి. వెంటనే వాంతులు తగ్గిపోతాయి. పచ్చి కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొబ్బరి తినడం వల్ల హార్టెటాక్ సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఈ రోజుల్లో చాలామందికి శరీరంలో ఐరన్ లెవెల్స్ తక్కువగా ఉంటున్నాయి. దీనివల్ల మన శరీరంలో రక్తం తగ్గిపోయి ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఐరన్ పుష్కలంగా ఉండే బీట్రూట్లు, పాలకూరను ఎక్కువగా తింటే మీ శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. అలాగే ప్రతిరోజూ మధ్యాహ్న సమయంలో ఒక చిన్న బెల్లం ముక్కను తిన్నా సరే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి విపరీతంగా తలనొప్పి వచ్చేస్తుంది. తలనొప్పి వచ్చినప్పుడు ఒక గ్లాసు నిమ్మరసం తాగండి. క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. అల్లంటీ తాగినా సరే తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే వారానికి ఒకసారి 2 తులసి ఆకులను తినండి. తులసి ఆకులను తినడం వల్ల జీవితంలో మీకు క్యాన్సర్ రాకుండా ఉంటుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోతే విరోచనాలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. ఇక షుగర్ సమస్యలతో బాధపడేవాళ్లు ప్రతిరోజు పుదీనా వాటర్ను తాగితే షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. అలాగే బీపీ సమస్యలతో బాధపడేవాళ్లు బీట్రూట్ జ్యూస్ని ఎక్కువగా తాగితే బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే జామకాయని ఎక్కువగా తినడం వల్ల బీపీ షుగర్లు అదుపులో ఉంటాయి. అలాగే మనలో చాలామందికి తరచూ వైరల్ జ్వరాలు వస్తూ ఉంటాయి. కాబట్టి వైరల్ జ్వరాలు వచ్చినప్పుడు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో 5 తులసి ఆకులను వేసుకుని తాగితే వైరల్ జ్వరాలు త్వరగా తగ్గిపోతాయి. ఒక్కోసారి మనకు ఉన్నట్టుండి తరచూ ఎక్కిళ్లు వస్తూనే ఉంటాయి. ఎన్ని మంచి నీళ్లు తాగినా సరే ఎక్కిళ్లు తగ్గవు. అలాంటప్పుడు ఒక చిన్న అల్లం ముక్కను తినండి. వెంటనే మీ ఎక్కిళ్లు తగ్గిపోతాయి. కీళ్లనొప్పి సమస్యలతో బాధపడేవాళ్లు బొప్పాయి పండును ఎక్కువగా తినండి. కీళ్లనొప్పుల సమస్యలు త్వరలోనే తగ్గిపోతాయి. అలాగే మన గుండె ఆరోగ్యానికి కూడా బొప్పాయి పండు ఔషధంలా పనిచేస్తుంది. బరువు త్వరగా తగ్గాలనుకునేవారు ఒక కప్పు పెరుగులో కొంచెం జీలకర్ర పొడిని వేసుకుని తింటే త్వరగా బరువు తగ్గిపోతారు. నెలసరి సమస్యలతో బాధపడే స్త్రీలు ఎక్కువగా కిస్మిస్లను తింటే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. ఒక రోజులో కనీసం 3 నుండి 4 లీటర్ల నీటిని తాగాలి. అలా తాగకపోతే మీ కిడ్నీలో ఖచ్చితంగా రాళ్లు ఏర్పడతాయి. అలాగే నానబెట్టిన బాదం పప్పులను తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఉదయం పూట వచ్చే ఎండలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. కాబట్టి ఉదయం ఒక 10 నిమిషాల పాటు ఎండలో తిరిగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. మన శరీరంలో విటమిన్ డి లేకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం వచ్చే ఎండలో నిలబడితే మీకు అనారోగ్య సమస్యలే రావు. అలాగే అధిక బరువుతో బాధపడేవారు ఉదయం ఖాళీ కడుపుతో ఒక టీ స్పూన్ జీలకర్రను తినండి.
పరకడుపున జీలకర్ర తింటే శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ మొత్తం కరిగి మీ శరీర బరువు కంట్రోల్లో ఉంటుంది. అలాగే చాలామంది మహిళలకి పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి వస్తుంది. ఇలాంటి సమస్యలతో బాధపడే స్త్రీలు పీరియడ్స్ వచ్చిన సమయంలో ఎక్కువగా గోరువెచ్చని నీటిని తాగితే కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. ఉప్పు ఎక్కువగా తింటే గుండె సమస్యలు, కిడ్నీ సమస్యలు ఇలా ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకాన్ని తగ్గించుకోండి. మనలో చాలామంది ఎక్కువగా కూలింగ్ వాటర్ని తాగుతూ ఉంటారు. కూలింగ్ వాటర్ తాగటం వల్ల చిన్న ప్రేగు గాయపడి ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.